Hello friends, welcome to RG vlogs. హోలికా దహనం అంటే ఏంటో తెలుసా మీకు? పూర్వకాలంలో హిరణ్యకశ్యపుడు అనే ఒక రాక్షస రాజు ఉండేవాడనమాట. ఆయనకు ప్రహ్లాదుడు అనే కుమారుడు కలిగాడనమాట. హిరణ్యకశ్యపుడికి అస్సలు మహావిష్ణువు అంటే అస్సలు నచ్చదనమాట. కానీ ప్రహ్లాదుడికి మటుకు మహావిష్ణువుని నమ్ముతాడు, ఆయన్నే పూజిస్తాడనమాట. ఇది తనకు నచ్చదనమాట, తన కొడుకు ఇలా ఉండడం. సో ప్రహ్లాదుని చంపడానికి హోలికతో కలిసి ఆయన మంటల్లో నువ్వు కూర్చో, నీకు బ్రహ్మదేవుడి వరం వల్ల నువ్వేం అవ్వవు, ప్రహ్లాదుడు మరణిస్తాడు అని చెప్తాడనమాట. కానీ హోలిక ఒప్పుకుంటుంది, తనకు కూడా మహావిష్ణువు అంటే నచ్చదు. కానీ ఓం నమో నారాయణ అని చెప్పడంతో ప్రహ్లాదుడు సేఫ్గా ఉంటాడు. హోలిక మటుకు కాలిపోతుందన్నమాట మంటల్లో. హోలీ పండుగ ముందు రోజు హోలికా దహనం అనేది చేస్తారనమాట. అప్పటి నుంచి చెడు ఎప్పుడైనా సరే మంచి పైన గెలవలేదు, మంచి ఎప్పుడు చెడు పైన గెలుస్తుందని చెప్పి చెప్పడానికి ఈ హోలికా దహనం అనేది హోలీ పండుగ ముందు రోజు చేస్తారు. Thanks for watching. Please.